దేవుని నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి క్రొత్త సంవత్సరంలో మరి మనం దేవుని మీద అలిగినా కూడా మరలా తిరిగి ఆయన ఆయన సన్నిధిలో తెచ్చుకుంటారు. మనం ఎంత అలిగినా, ఎంత గుణిగినా, ఎంత సణిగినా దేవుని బిడ్డలం కాబట్టి దేవుడు మనల్ని ఎన్నడూ విడవడు. కాబట్టి ఆయన ఆజ్ఞలను గైకొని ఆయన కట్టడలను అనుసరించి మనం నడిచినట్లయితే మనల్ని దేవుడు అంగీకరిస్తాడు. ఇంకా పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఎందుకో మరి నాకు ఈరోజు ఇదే వాక్యం వచ్చింది. మళ్ళీ ఒకసారి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము మరి పదవ వచనం చూసినట్లయితే పదవ వచనం నుండి, నా పూర్ణ హృదయంతో నిన్ను వెదకి ఉన్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము. నీ ఎదుట నేను పాపం చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకుని ఉన్నాను. యెహోవా, నీవే స్తోత్రము నొందదగిన వాడవు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరూ కూడా సుఖంగాను, నెమ్మదిగాను, క్షేమంగాను ఉండాలని నిత్యము కూడా ప్రపంచ మానవాళిని బట్టి నేను నిత్యము ప్రార్థిస్తూ ఉంటాను దేవుని దగ్గర. హల్లెలూయా. మరి ఏమంటాడు, నేనైతే నా పూర్ణ హృదయంతో, దావీదు మహారాజు అంటున్నాడు, నా పూర్ణ హృదయంతో నేను నిన్ను వెతికాను అంటాడు. అట్లాగే మనం కూడా మన పూర్ణ హృదయంతో దేవుణ్ణి వెతకవలసిన వారమై ఉంటూ ఉన్నాము. నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము, నీ ఎదుట నేను పాపం చేయకుండా ఉండినట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకుని ఉన్నాను. దేవుని స్తోత్రం. ఒక మహాభక్తుడు, ఒక మహారాజు, మంచి పేరు పొందిన, ఘనత పొందినటువంటి రాజు దావీదు రాజు, దావీదు మహారాజు. మరి ఆయన అంటున్నాడు. అలాగే మనం కూడా ఆయన యొక్క కట్టడలను, ఆయన ధర్మశాస్త్రమును, ఆయన ఆజ్ఞలను మనం మీరకుండా, ఆయన ఆజ్ఞలను విడిచి తిరగకుండా, మరి దేవుని ఎదుట మనం పాపం చేయకుండా ఉన్నట్లు మరి ఆయన మన హృదయాల్లో మరి వాక్యాన్ని మనం ఉంచుకుని ఉన్నట్లయితే దేవుడు మనల్ని సర్వవిధములా కాచి కాపాడగల దేవుడై ఉంటూ ఉన్నాడు. హల్లెలూయా. అదేవిధంగా మరి నీ ఎదుట పాపం చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకుని ఉన్నాను. యెహోవా, నీవే స్తోత్రము నొందదగిన వాడవు. దేవుడే స్తోత్రము నొందదగినవాడు. మరి ఈ మహిమ ఎవ్వరికీ ఇవ్వనన్నాడు దేవుడు. ఈ ఘనత ఎవ్వరికీ ఇవ్వనన్నాడు. ఎవరు స్తోత్రము నొందదగిన వారు ఎవరు, ఏ దేవుళ్ళు లేరు అంటాడు దేవుడు. కాబట్టి ఆయన ఒక్కడే స్తోత్రము నొందదగిన వాడు. నిత్యము మనం స్తుతి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నప్పుడు మన స్తుతులపైన ఆసీనుడై ఉండే దేవుడు యేసుక్రీస్తు మాత్రమే. హల్లెలూయా. మరి దేవా, నీవు నాకు ఈ యొక్క ఉపకారం చేసినందుకు నీకు వేలాది స్తుతులు చెల్లిస్తున్నానయ్యా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా అని మనం స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నప్పుడు ఆయనకి ఎంతో ఇష్టం. ఆ స్తుతి స్తోత్రాలు వినడము, వాటిపైన ఆసీనుడై ఉండడము దేవాది దేవునికి చాలా ఇష్టము. హల్లెలూయా.
యెహోవా మరి నీ కట్టడలను నాకు బోధించు. చూడండి, మనం కూడా ఏమని అడగాలి దేవుణ్ణి? అయ్యా, నీ కట్టడలను నాకు బోధించు, నేను ఇంకా ఏ విధంగా నడుచుకోవాలి, ఎలాంటి కట్టడలు నేను అనుసరించాలి. మరి అలాగే నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయ విధులన్నిటినీ నా పెదవులతో వివరించుదును. చూడు, ఇంకొకటి, దేవుడిచ్చినటువంటి న్యాయ విధులన్నీ కూడా, సెలవిచ్చిన న్యాయ విధులన్నిటినీ కూడా నా యొక్క పెదవులతో వివరించుదును అని దావీదు మహారాజు అంటున్నాడు. దేవుడు చేసిన మేళ్ళు, ఆయన కష్టంలోనూ సుఖములోను బాధలోను వ్యాధిలోను శత్రువులు తరుముతున్నప్పుడు ఆను నిత్యము కూడా దేవుణ్ణి ధ్యానించిన మహారాజు అయి ఉన్నాడు. దేవునికి ఇష్టడైనటువంటి మహారాజు. మనం కూడా దేవునికి ఇష్టలుగా ఉండాలి అంటే ఆయన కట్టడలను గైకొనాలి, ఆయన ఆజ్ఞలను గైకొనాలి, ఆయన కట్టడలను తెలుసుకుని మరి వాటిలో మనం నడవలసిన వారమై ఉంటూ ఉన్నాము. ఆయన కట్టడలను మరి మనకు బోధించి, ఆయన బోధిస్తారు, వాటిని అనుసరించి మనం నడిచి మరి మరి నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయ విధులన్నింటినీ, ఆయన ఇచ్చినటువంటి న్యాయ విధులన్నీ కూడా మన నోటితో మనము మన పెదవులతో వివరించవలసిన వారమై ఉంటూ ఉన్నాము. మరి సర్వ సంపదలు దొరికినట్లు మనకేం దొరికినాయో తెలుసా అండి? ఏం దొరికినాయి అంటే, నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుతున్నాను. సర్వ సంపదలు దొరికినట్లు ఆయన శాసనాలు మనకు దొరికినాయి. సర్వ సంపదలు, ఈ లోక సంపదల కంటే మిక్కుటమైనవి, ఎక్కువైనవి ఆయన శాసనములు మనకు సర్వ సంపదలు లాంటివి అనమాట. ఆయన నీ ఆజ్ఞను నీ ఆజ్ఞలను నేను ధ్యానించేదను, నీ త్రోవలను మన్నించేదను. దేవా, నీ ఆజ్ఞలను నేను ఎప్పుడు ధ్యానిస్తాను. ఆయన మనకు పది ఆజ్ఞలు ఇచ్చారు. ఆయన మనకి పది ఆజ్ఞలు ఇచ్చారు. చూడండి, ఈ పది ఆజ్ఞలను కూడా మనము ఏం చేయాలట? ధ్యానించాలి. నేను తప్ప వేరే దేవుడు మీకు లేడు. పైన ఆకాశం అందే కానీ, కింద భూమి అందే కానీ, భూమి కింద నీళ్ళ అందే కానీ ఏ యొక్క రూపాన్ని మీరు దేవుడిగా చూ చేసుకొని పూజించవద్దు అన్నాడు. చూడండి, మరి అట్లాగే అంటాడు, మరి నేను తప్ప వేరే దేవుడు నీకు ఉండకూడదు అంటాడు. అలాగే నిన్న వలె నీ పొరుగువాన్ని ప్రేమించు అంటాడు దేవుడు. హల్లెలూయా. తర్వాత నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు. నువ్వు నిజంగా మంచి ఆరోగ్యవంతుడుగాను దీర్ఘాయుష్మంతువుగా దీర్ఘాయుష్మంతుడుగాను జీవించాలి ఈ భూమిపైన అంటే నీ తల్లిని నీ తండ్రిని నీవు ముందుగా గౌరవించడం నేర్చుకో, సన్మానించడం నేర్చుకో, నీ తల్లిదండ్రుల అవసరతలు తీర్చడం నువ్వు నేర్చుకో. నీ తల్లిదండ్రులకు ఏం అవసరమో నువ్వు తీర్చకుండా నువ్వేదో చేస్తున్నాను, ఏదో పడి పడి సేవ చేస్తున్నానంటే కాదు. ముందు నీ ఎదురుగా ఉన్నటువంటి నీ తల్లిదండ్రులే నీ దేవుళ్ళు. నేను నీకు కంటికి కనిపించను నా కుమారుడా, నా కుమార్తె, నీ తల్లిదండ్రులు జన్మనిచ్చిన నీ తల్లిదండ్రులనే నీ ముందు దేవుళ్ళుగా పెట్టాను కనుక ముందు నీ తల్లిని నీ తండ్రిని గౌరవించు, వారి అవసరతలు తీర్చు, వారికి కావలసినవన్నీ సమకూర్చు. ఏ నీకు చిన్నప్పటి నుంచి అన్నీ సమకూర్చలేదా తల్లిదండ్రులు?
నువ్వింత పెద్దవాడవయ్యావు, నువ్వింత పెద్ద దానవు అయ్యావంటే వాళ్ళు సమకూర్చినటువంటి సౌఖ్యాలే కదా, అవన్నీ అనుభవించే కదా నువ్వు ఇంత పెద్దవాడివి, ఇంత పెద్దదానివయింది. కాబట్టి నీ తల్లిని నీ తండ్రిని నువ్వు చూడకుండా నేను చాలా మంచిదాన్ని, నేను చాలా మంచివాడిని అనుకుంటున్నావేమో, తప్పు. నీ హృదయంలో దేవుణ్ణి ఎంత ఆరాధించినా నీ తల్లిని నీ తండ్రిని నువ్వు ఆరాధించకుండా, వాళ్ళకి మంచి చెడ్డలు చూడకుండా, వాళ్ళకి పట్టెడు అన్నం పెట్టకుండా నువ్వు ఉన్నట్లయితే నీకు దీర్ఘాయుష్నివ్వడు దేవుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి కాబట్టి ఆయన ఆజ్ఞలు ఎంతో గొప్పవండి. మరి ఇంకొకటి ఏమంటాడు దేవుడు, మరి దొంగతనం చేయొద్దు, దొంగతనం చేయొద్దు, నరహత్య చేయొద్దు, నీ పొరుగువారిని ఏది నువ్వు ఆశించొద్దు, పొరుగువారి మీద అబద్ధ సాక్ష్యాలు పలకొద్దు, ఇలా పది ఆజ్ఞలు ఇచ్చారు. ఆయన శాసనాలు మన జివహ జిహ్వకు ఎంతో మధురాలు, సర్వ సంపదలు లాంటివి అవి. ఆయన శాసనాలు ఎంతో గొప్పవి. ఆయన ఆజ్ఞలు మనకెంతో మన కట్టడాలు నేర్పిస్తూ ఉన్నాయి. మన జీవితానికి ఒక కట్టడి నేర్పించినటువంటి ఆజ్ఞలవి. చూడండి, దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా నీ నా పెదవులతో వాటిని వివరిస్తాను అని మనం కూడా దేవుని సన్నిధిలో మనము ఒప్పుకుని దేవుని సన్నిధిలో మనము వాటిని వివరించవలసిన వారమై ఉంటున్నాము. సర్వసంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను. నీ ఆజ్ఞలను నేను ధ్యానించేదను, నీ త్రోవలను మన్నించేదను. నీవు ఏ మార్గంలో నడవమంటే ఆ మార్గాన్ని మన్నించి ఆ మంచి మార్గంలో నడుచుటకు నేను ఒప్పుకుంటున్నానయ్యా అని మన జీవితం అంతటిని బట్టి ఆయన సన్నిధిలో ఒప్పుకోవాలి. అంటే మన ప్రవర్తన, మన సమస్త ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకున్నట్లయితే ఆయన మన మార్గాన్ని సరళం చేస్తారు. అంటే మనం ఏ విధంగా వెళ్ళాలి, మనం ఏ విధమైన మార్గంలో వెళ్ళాలి, మనం ఏ విధంగా నడుచుకోవాలి, మనం ఏ విధమైన తలంపులు తలంచాలి, మనం ఏ విధంగా ఎదుటివారితో మాట్లాడాలి, ఇవన్నీ కూడా మన మార్గం అంతా కూడా సరళం చేసేది దేవుడు మాత్రమే. హల్లెలూయా. మన సొంత ఆలోచనతో ఒక ప్రణాళిక వేసుకుంటాము, వాటి ప్రకారం నడుస్తాము. కానండి అవి ఏవి కూడా వ్యర్థమే, వ్యర్థమే, వ్యర్థమే. అరే నేను ఇంత ప్రణాళిక వేసుకున్నానే, ఇది నేను అనుకున్నది ఒకటి, జరిగింది ఇంకొకటి అనుకుంటాం కదా. కాబట్టి మన జీవిత నిర్ణయాలు మనం తీసుకున్నప్పుడు అనేకమైన అగచాట్లు పడుతున్నామని గ్రహించలేకపోతున్నారు మన మానవ జాతి కదా. ఎందుకని నేను తెలివైన వాడిని, నేను ఆలోచించింది ప్రతిదీ కరెక్టే అని అనుకుంటాం. కానీ ఆ ఒక్కటి ఆలోచన తీసుకునే ముందు, నిర్ణయం తీసుకునే ముందు దేవునితో ఒక్కసారి మాట్లాడి, దేవా నీ నిర్ణయం ఏంటో నా పట్ల, అసలు నీ ప్రణాళిక ఏంటో నన్ను నా పట్ల, నా జీవితం ఎలా నడుచుకోవాలి అని ఒక్కసారి దేవుణ్ణి మనం అడిగినట్లయితే ఆయన బోధిస్తారు, ఆయన చూపిస్తారు, సక్రమైన మార్గాన్ని మనకి సరళంగా చేసేస్తారు మన మార్గాన్ని. కాబట్టి బాలుడు నడవ నడవలసిన త్రోవను మనం నేర్పాలి. చిన్నపిల్లలప్పటి నుంచి మనం మంచిని నేర్పిస్తే ఆ బిడ్డలు మంచి మార్గంలో నడుస్తారు, లేదంటే వాళ్ళు సరైన మార్గంలో నడవలేరు. ఎందుకని చిన్నప్పటి నుంచి మా అమ్మ మా నాన్న చెప్పలేదు, మా నాయనమ్మ చెప్పలా, మా అమ్మమ్మ తాతలు చెప్పలా, మేము ఏం చేసినా వాళ్ళు ఊరుకున్నారు అంటారు కదా. కానీ ఎప్పటికప్పుడే అను నిత్యము చెక్ చేయాలి మనం పిల్లల్ని. పెద్దవాళ్ళైనా సరే నువ్వేం చేస్తున్నావు అని మనం ఎప్పుడు మనం బ్రతికున్నంతకాలం మనం బిడ్డల్ని అనేక కళ్ళు కళ్ళల్లో ఒత్తులేసుకొని మనం బిడ్డలను సరిచేయవలసిన వారమై ఉంటూ ఉన్నాం. మనది అయిపోయింది, పెళ్ళి అయిపోయింది, పిల్లలు వచ్చేసారు, వాళ్ళ పెళ్ళాం వచ్చింది, వాళ్ళ భర్తలు వచ్చేసారని ఊరుకుంటే కాదండి. వాళ్ళలో తప్పు ఏదైనా తెలిసినప్పుడు మనం గద్దించినట్లయితే ఆ గద్దింపునకు లోబడిన వాడే దీర్ఘాయుష్మంతుడుగా ఉంటాడు. ఎందుకని తల్లిని తల్లి చెప్పిన మాట, తండ్రి చెప్పిన మాట వింటున్నాడు కనుక వాడికి దీర్ఘాయుషును, ఆమెకి దీర్ఘాయుషును ఇస్తాడు దేవుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగే నీ నీ త్రోవలను మన్నించెదను, నీ కట్టడలను బట్టి నేను హర్షించేదను. దేవా, నువ్వు ఎంత చక్కని కట్టడలు పెట్టావో వాటన్నిటిని బట్టి హర్షిస్తాను, అంటే నేను గర్విస్తాను, నేను సంతోషిస్తాను. తండ్రి నీకు స్తోత్రం, నన్ను ఎంత డిసిప్లైన్గా పెంచావయ్యా, నేను నీ కట్టడలను గైకున్నాను, నీ శాసనములను బట్టి నేను నడిచాను, నీ ఆజ్ఞలను నేను అనుసరించి ధ్యానించుకున్నాను, ధ్యానించి అనుసరించుకున్నాను కనుక నేను ఈరోజు ఒక డిసిప్లైన్గా నేను మంచిగా మరి ఈ సమాజంలో నేను తిరగలుగుతూ ఉన్నాను అని ఒక్కొక్కసారి దేవునికి స్తోత్రాలు చెల్లించాలి. నేను చర్చిలో కూర్చుంటే కాలు మీద కాలు వేయను, కాళ్ళు ఇలా దగ్గరికి మడుచుకొని ఒకదాని మీద ఒకటి వేసుకొని కూర్చోను, తర్వాత ఇట్లా అడ్డకాళ్ళు కూడా వేసుకొని కూర్చోను. ఎలా కూర్చున్నానో అట్లాగే ఉండి జాగ్రత్తగా నేను వాక్యాన్ని వింటాను, దేవునిలో ప్రార్థిస్తాను. దేవునిలో బల్లారాధనప్పుడు కూడా, రొట్టె ద్రాక్షారసం అప్పుడు కూడా నేను మోకరించి తీసుకుంటేనే ఆ రొట్టె ద్రాక్షారసం నాకెంతో తృప్తిగా ఉంటుంది. కూర్చొని తీసుకున్నానంటే నాకు అసలు ఏమాత్రం నెమ్మది ఉండదు మనసు. కాబట్టి దేవుని సన్నిధిలో ఎంత గౌరవప్రదంగా మనం ప్రవర్తిస్తామో దేవుడు ఇష్టపడతాడు. దేవునికి దృష్టికి మనం అంగీకారంగా ఉంటాము. మనం చేసే ప్రతి పని కూడా దేవునికి అంగీకారంగా ఉండాలి అంటే మనం కూడా చాలా డిసిప్లిన్గా యేసుక్రీస్తు వారి ముందు మనం కూర్చోవలసిన వారమై ఉంటున్నాము. దేవాలయానికి వెళ్తున్నామంటే దేవుడు అక్కడ ఉన్నాడనే వెళ్తున్నాం. మనం దేవుని ఆరాధించడానికి వెళ్తున్నాము. ఆయన కంటికి కనపడకపోయినను ఆయన మన ముందు ఉన్నాడు అని మనము మనం నిర్ణయించుకుని మన దేవుణ్ణి మన ముందు పెట్టుకుని మన ముందు నిలబడి ఉన్నాడు, ఆయన మన మాట వింటున్నాడు, నా ప్రవర్తన అంతా చూస్తున్నాడు దేవుడు అని మనం గమనించుకుని భయభక్తులతో ఉన్నట్లయితే దేవుడు మనల్ని అంగీకరిస్తాడు. మనకి ఏది అవసరమో అడగకముందే ఆయన మనకి ఇస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకొక మాట అంటాడు, నీ వాక్యమును నేను మరవక యుందును. హల్లెలూయా. నీ వాక్యమును నేను మరవకుండా ఉంటాను. మరి విన్న వాక్యము పాస్టర్లు ఎన్నో చెబుతూ ఉంటారు, కానీ ఆ వాక్యాన్ని వినకుండా, వాటిని అనుసరించకుండా, వాటిని మరలా ఇంటికి వచ్చిన తర్వాత ధ్యానించకుండా మనం ఎన్నో చేస్తూ ఉంటాం కదా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి దేవుడి యొక్క శాసనాలు, ఆజ్ఞలుగా ఆజ్ఞలు మరి ధ్యానించాలి, ఆయన శాసనాలు గైకొనాలి, ఆయన కట్టడలను నేర్చుకోవాలి, ఆయన కట్టడల్లో మనం నడవాలి. కాబట్టి ఇవన్నీ కూడా ఈ నూతన సంవత్సరంలో గొప్ప తలంపు కలిగి మరి గొప్ప నిర్ణయం తీసుకుని దేవునిలో ముందుకు సాగిపోవలసిన వారమై ఉంటూ ఉన్నాము. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనలందరినీ దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.